నాకు ఇక ఫ్రెండ్స్, ఇగో తాత చెప్తాడు. ఇగో మన కిడ్నీ రాళ్ళు వచ్చినప్పుడు ఆ, ఒక చెట్ల మందు ఇస్తారంట. ఈ తాత ఇప్పుడు దాకా చెప్పిండు. ఆ అడ్రస్ కూడా చెప్తా చాలా మందికి. ఆ, తెలుసుకొని చాలా మంది కూడా ఇటు సైడ్ లో ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా లేకపోతే ఎక్కడ- అది కూడా ఫ్రీ అంట.
ఫ్రీ ఫ్రీ ఎందరో మంది వస్తారు, ఎందరో ఎందరో మంది వస్తారు మందు మందు కొరకు.
మళ్ళా ఫ్రీ ఆ మందు అది? ఆ, మందు
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కనుగుట్ట, కనుగుట్ట అని ఒక ఊరు ఉన్నది.
ఎక్కడ అది? కనుగుర్త.
బోత్ బోత్కు బోత్ కన్నా ఇక్కడ తీన్ కిలోమీటర్ ఇటే బోత్.
ఆ, బోత్.
ఈ నేరేడుకొండ నుంచి బోత్ రోడ్డు వస్తాయి కదా.
అంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఎట్లా వస్తారే? హైదరాబాద్
ఆ హైదరాబాద్ నుంచి నేర నిర్మల్ దాటినాక నేరేడుకొండ,
నేరేడుగుంట అంటే హైదరా- హైదరాబాద్ దగ్గరనా?
అది గుట్ట నేరేడుకొండ,
ఇది అదే హైదరాబాద్ దగ్గర నేరేడుగుట్ట, నేరేడు గుండ.
నేరడిగొండ, ఆ గొండ నేరేడుగొండ నుంచి ఒక దస్ కిలోమీటర్ అయినాక లెఫ్ట్ ఒక రోడ్డు పోతుంది, బ్రిడ్జ్ మీద మీద అడ్లావాస్ కాదు హైవే సైడ్లోకి వెళ్ళిపోతుంది బోత్.
ఆ, ఆ,
బోత్ పోక ముందు చిన్న కిలోమీటర్ కనుగుట్ట అని ఒక ఊరు వస్తుంది.
ఆ.
కనుగుట్ట, కనుగుట్ట ఊరు వస్తే ఆ ఊళ్ళో ఈ మంది ఇస్తారు, ఎందరో మంది ఫ్రీ.
కనుగుట్ట, కనుగుట్ట ఊరు వస్తుంది. కిడ్నీలో మా రాళ్ళు వస్తే
కిడ్నీ కిడ్నీ ఎంత ఎన్ని రాళ్ళు ఉన్నా ఏం కాదు, మొత్తం మాయమైపోతుంది.
ఆ, అది కూడా ఫ్రీ ఇస్తారు.
ఫ్రీ ఫ్రీ పైసలు దానికి.
ఆ ఊరి పేరు ఏం పేరే?
కనుగుట్ట, కనుగుట్ట
కనుగుట్ట. అంటే హైదరాబాద్ నుంచి నువ్వు హైదరాబాద్ ఇచ్చోడా ఇచ్చోడా ఇచ్చోడ దాకా రావాలా?
ఇక్కడ కానీ ఇంకా అటే నేరేడుకొండ ఇచ్చిన సెంటర్లో ఒక రూట్ పోతుంది బోత్కు.
ఆ ఇచ్చోడకి నేడగుంటకి మధ్యలో బ్రిడ్జి కిందికి వెళ్ళి రోడ్డు పోతుంది.
బ్రిడ్జ్ కిందికి వెళ్ళి ఒక రోడ్డు పోతుంది, ఆ రోడ్డు పోతుంది. ఆ బో బోత్ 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 సోనాల బోత్ అంటారు.
ఆ రోడ్డు పేరే, ఆ ఊరి పేరు ఏం పేరు? బోత్, సోనాలా బోత్ అంటారు.
ఆ బోత్ కన్నా ముందు ఒక ఒక ఐదు కిలోమీటర్ ముందు సోనాల రోడ్డు పోతాయి.
ఆ, సోనాలా రోడ్డు పోతుంది
ఆడికెళ్ళి ఫస్ట్ స్టాప్ కనుగుట్ట.
కనుగుట్ట.
ఆ ఓ ఆ ఊళ్ళో పోయి ఈ కిడ్నీ మందు వాళ్ళు ఇస్తారంటే వాళ్ళు అని చెప్తారు.
ఆ, ఫ్రీ ఇస్తారు అది కూడా.
బస్ ఫ్రీలా, ఫ్రీ ఫ్రీ
అది కూడా ఏంటో, మా తీసుకుంటే ఒక వన్ మంత్ వన్ మంత్లో నెలలో అయిపోతుంది. అర్థంగా
మొత్తం అంతా చెప్తాడు. ఇక ఎందరో మంది వస్తారు దూరం దూరంకి వెళ్ళి.
మస్తు మంది వస్తారు అడికి.
బగ్గర్ కిట్ ఆపరేషన్
ఆపరేషన్ ఏమి ఉండదు ఇక,
పైసలు కూడా తీసుకోరు, అప్పుడప్పుడు దంచుకుంటా తీసుకుంటా పోతారు పాపం మొత్తం.
ఏం తీసుకో, పైసలు తీసుకో, ఫ్రీ దంచిస్తాడు అన్ని ఇక. అరే అరే.